కొంచెం కూడా భయం భక్తి లేదు అరే అమ్మా నాన్న పరువు పోతుందన్న ఆలోచన ఉండదు ఎందుకుంటుంది ఇంత గారాభంగా పెంచితే ఎవరైనా ఇలానే ఉంటారు అబ్బాయి నచ్చకపోతే రాసుకు పూసుకుని పాటిల్ తిరగడం ఎందుకు మనం ఏమైనా తిరగమన్నామా తీరా పెళ్లి అనే సరికల్లా డబ్బులు ఖర్చు పెట్టి షాపింగ్ లోకెళ్ళి చీరలు కొంటారు నగలు కొంటారు ఎంగేజ్మెంట్ చేసుకుంటారు మంగళసూత్రం కూడా కొని తెచ్చుకుంటారు పెళ్లి పత్రికలు అందరికి పనిచేశాకా నాన్న నాకు ఈ అబ్బాయి నచ్చలేదు నాకు వేరే అబ్బాయి నచ్చాడు అని చెప్పడం అబ్బాబ్ వీళ్ళ ఆడపిల్లలా అడగలోని కోతులా ఈ కొమ్మ నచ్చలేదని వేరే కొమ్మ మీదకి దూకేయడానికి ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి నచ్చకపోతే ఎవడేం చేయలేడు ఇదిగో ఇదే ఇలాగే మాట్లాడొద్దనేది మీరు ఇలా మాట్లాడబట్టే వాళ్ళు అలా తయారయ్యారు రాసుకు పూసు తిరిగినప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని ఎంగేజ్మెంట్ తొడిగించుకున్నప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని అవ్వ అన్నీ అయిపోయాక ఇప్పటికి తెలిసిందా అతయా నువ్వు మాట్లాడుకో ఇష్టం లేదంటే ముందే చెప్పాలి అంతేకాని ఇంతవరకు తీసుకొచ్చి మందిని బాధ పెట్టాలా మీకెలా తెలిసింది ఎలా తెలుస్తుంది వాళ్ళు ఫోన్ చేసి చెప్తే తెలుస్తుంది తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కాక సిగ్గుతో చచ్చిపోతున్నాను పెళ్లికి పెళ్లికి ఒక్క గంట ముందు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పింది ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలని జ్ఞానం మీరు మీరెవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకెవరి గురించే తల్లి మొన్న తిరుపతికి పెళ్లికి వెళ్ళావా ఆ పెళ్లిలో పెళ్లి కూతురు మహాతల్లి చేసిన చోద్యం ఇదంతా అమ్మాయిని అనడానికి మనం సరిపోం అంత గారంగా పెంచినందుకు ఆడ అమ్మాయి ఇంతకాలం మా ఆడపిల్లలు ఎవరిని ప్రేమించకూడదు భగవంతురా అని కోరుకునేవాళ్ళం ఇప్పుడు ప్రేమించిన వాడినే మన ఆడపిల్ల పెళ్లి చేసుకునేలా చూడు దేవుడా అని శతకోటి దండాలు పెట్టుకుంటున్నాం తల్లి ఇంకేముంది ఒకసారి అక్షరని పిలిచి గురించి అదేనండి బయట జరిగే విషయాలు వింటుంటే నాకు చాలా కంగారుగా ఉంది మీకు విజయ అక్షర విషయం తెలుసుగా వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసి పనిచేస్తున్నారు ఈ రోజుల్లో ఏమైనా జరగచ్చండి ఒక్కసారి దాన్ని పిలిచి మాట్లాడరు మనం ఇచ్చిన ఫ్రీడమ్ మనం అడిగితే చెప్తుంది అని కాదు ఏదైనా విషయం ఉంటే మనం అడగకుండానే వచ్చి మనకు చెప్తుంది అని అలా కాదండి పెళ్ళనేది పెద్ద విషయం కదా మనతో చెప్పడానికి భయపడుతుందేమో ఇందాక దాని మొహంలో బెరుకు చూశాను నాకెందుకో భయంగా ఉందండి అది నా కూతురే ఏదైనా విషయం ఉంటే నాకు అయినా మన అక్షరా మనల్ని బాధ పెట్టేంత పని ఎప్పుడు చేయదు నాకు నా కూతురు మీద అంత నమ్మకం ఏంట్రా ఇంకా కడుతూనే ఉన్నారు పెళ్లికి ఇంకా ఎక్కువ టైం లేదు ఇదిగో ఇదంతా కట్టండి ఈ బార్డర్ మొత్తం రే నాన్నా ఏంట్రా ఒంటరిగా నించున్నా ఏం లేదు నానా ఇదిగో నేను ఒకటి అడుగుతాను నిజం చెప్పాలి సిక్సర్ కొట్టేవా లేదా కొట్టేవా లేదా నేనైతే షార్ట్ కొట్టానా బంతి గాల్లో ఉంది బౌండరీకి అవతల పడితే సిక్స్ పడితే క్యాచ్ సిక్స్ కొడితే హ్యాపీ అయ్యారా క్యాచ్ పడితేనే బీపీ బీపీ పాజిటివ్ ఏంటోనీలా అంత కోలుగున్నాం మరి మ్యాచ్ గెలవాలంటే అలాగే ఉండాలి కదా ఇటు ప్రెషర్ కుక్కర్ లాంటి లోపల ఉడికిపోతున్నా బయట విజిలేస్తాడు ఏంటో పొదిన ఈ చీరలో నగలు చూస్తుంటే నాకైతే నా పెళ్లి గుర్తొచ్చేస్తుంది కూడా అంతే నాకు ఇంకేదో గుర్తుకొస్తుంది లేండి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంకుల్ మార్నింగ్ ఏంటి ఎలా ఉన్న ఏర్పాట్లు చాలా బాగుంది బాబు ఇల్లే పెళ్లి మండపం అంత కళగా ఉంది ఓకే అన్నట్టు ఆనంద్ నా తమ్ముడు దామోదర్ విజయవాడలోనే ఉంటాడు ఓ దామోదర్ గారు మీరేనా బాబు అక్షర మీ గురించి చాలా సార్లు చెప్పింది మీ గురించి కూడా చాలా విన్నాను బాబు మాటలు పాటలు కవితలు బాగా రాస్తామంట రాస్తామట ఏది సరదాగా ఓటి వినిపించు అయ్యో భలే వరే నేను కవితలు చెప్పే మూడ్ లో లేను అంకుల్ నా కాన్సన్ట్రేషన్ అంతా పాపం సరదా ఓకే అలా అయితే ఈసారి ఫర్ అ అేంజ్ కవితలు మీ అందరు చాచి కమ్ కమో లెట్స్ డూట్ నీ ఇష్టం ఇందులో మీ అందరి పేర్లున్నాయి ఎవరి పేరైతే వస్తే కవితలు చెప్పాలి టాపిక్ నేను ఇస్తా నాకేంది పంచాయతీ సరే చెప్పు ఆడది లెక్క మగాడు దారం లెక్క దారం లేకపోతే సూదేం చేస్తుంది బొక్కలు పెడతానే ఉంటది జీవితం అంతా బొక్కలే కాని సూదీదారం అనుకో చొక్కాకి బొత్తాలు గుట్టచ్చు చీరకి బ్లౌజ్ గుట్టచ్చు పూలతో హారం గుట్ట మొగుడు ఎక్కువ మాట్లాడితే మూతి కూడా కుట్టచ్చు రెడీ చెప్పు టాపిక్ భార్య భర్త భార్య భర్త భార్య భర్త భార్య భర్తకి బ్యాక్ బోన్ లా ఉండాలి కానీ బ్యాక్ పెయిన్ లా ఉండకూడదు భర్త ఇంటికి భరోసాలా ఉండాలి కానీ బానిసలా ఉండకూడదు భార్య తన్ని మన మనిషిలా చూడాలి కానీ పని మనిషిలా చూడకూడదు భర్త వాట్సాప్ లో పిచ్చి జోక్ ఫార్వర్డ్లు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోవడం కాదు హౌర్యూ డార్లీ అని పెళ్లంతో తన ఫీలింగ్స్ షేర్ చేసుకోవడం భార్య భర్తలు కాఫీలో షుగర్ లా ఉండాలి కానీ ఒంట్లో షుగర్ లా ఉండకూడదు వర్షంలో గొడుగు అవసరం సముద్రంలో పడవ అవసరం ప్రేమలో గొడవలు అవసరం అది అర్థం చేసుకోవడానికి మంచి మనసు అవసరం దన్ కాకపోతే లైఫ్ అనవసరం ఓ ఓ అక్షరా ఏయ్ ఓకే మందు సోడా ఏ అక్షరా సిగ్గుపడకు నువ్వు నేను వేరే వేరు కాదు కదా పోనీ నీ బదులు నేను చెప్పనా కెన్ మందు సోడా మందు గ్లాస్ లో పడితే సైలెంట్ గా ఉంటుంది అదే సోడా కూడా పడితే వైలెంట్ గా మారుతుంది మనం ఎప్పుడు మందు సోడా గురించే మాట్లాడతాం కానీ రెండింటినీ కలిపే గ్లాస్ గురించి మాట్లాడం అవును గ్లాస్ అనేది మందుని సోడాని ఎలా కలుపుతుందో పెళ్ళనేది ఒక అబ్బాయిని అమ్మాయిని అలా కలుపుతుంది పెళ్ళంటే ఎవరితో బ్రతకలేమో వాళ్ళని చేసుకోవడం కాదు ఎవరు లేకపోతే మనం బ్రతకలేమో వాళ్ళని చేసుకోవడం వేలాసులు వందల ఇష్టాలు లక్షల ఆలోచనలు కోట్ల కోరికలు కలిస్తేనే ఫెటింగ్ అదే మన హ్యాపీ వెడ్డింగ్ ఆనంద్ ఇక రెండు రోజులు ఓ ఇంటి వాడు అయిపోతావు అవును కదమ్మా ఒక మాట చెప్తాను వింటావా పెళ్ళయిన వెంటనే మమ్మల్ని వదిలేసి ఫ్లాట్కి వెళ్ళిపోకండ్రా ఏం లేదురా అక్షర బాగా అలవాటైపోయింది ఇప్పుడు పెళ్ళాయక తను వదిలి ఉండాలంటే ఏదోలా ఉంది ఇంతకు ముందు నా కూతురు లేని లోటు ఉండేది ఇప్పుడు అక్షర పరిచయం అయిన తర్వాత అది పోయింది అమ్మా ఎందుకమ్మా ఎమోషనల్ గా ఉండకమ్మా తనకు రోజు ఉన్నట్టు ఇంకొక రోజు ఉండదు రేయ్ ఏ మాట్లాడుతున్నావ్ అక్షర చాలా మంచిది నాకు బాగా నచ్చేసింది ఇప్పుడు నువ్వెంతో నాకు అక్షర కూడా అంతే నేను వదిలి నేను ఎలా ఉండలేనో అక్షరాని వదిలి కూడా నేను ఉండలేనురా పెళ్ళైతే వాళ్ళ అమ్మ నాన్నని వదిలేసి ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుందేమో అని ఫీల్ అవుతున్నట్టుందిరా ఉందిరా నువ్వెంత మంచిదా అని నీకు కూడా తెలియదమ్మా నాకు నీలాంటి అమ్మ తనకి నీలాంటి అత్తే దొరకడం చాలా కష్టం అమ్మా అక్షర్ లాంటి కోడలు వస్తే ఏ అత్తైనా ఇలాగే ఉంటుంది నా కొడుకుతో జీవితాంతం ఉండడానికి వస్తున్న అమ్మాయికి ఆ మాత్రం గౌరవం ఇవ్వాలి కదరా దేవుడి దయవల్ల ఇప్పటి వరకు అంతా బాగా జరిగింది ఈ రెండు రోజులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే అంతే చాలు